నరసాపురం మాజీ ఎమ్మెల్యే పరకాల కాళికాంబ కన్నుమూత. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మాజీ ఎమ్మెల్యే పరకాల కాళికాంబ బుధవారం తెల్లవారుజామున హైదరాబాదు శివారు గండిపేట మండలం మంచిరేవులపల్లిలోని వారి స్వగృహంలో కన్నుమూశారు. ఆమె భర్త దివంగత పరకాల శేష శేషావతారం సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, అప్పటి ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య మంత్రివర్గంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేశారు. భర్త మరణానంతరం జరిగిన ఉప ఎన్నికల్లో కాళికాంబ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆమెకి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. ఆమె పెద్ద కుమారుడు పరకాల ప్రభాకర్ ఈటీవీలో ప్రతిధ్వని యాంకర్గా పరిచయకర సుపరిచితులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాజీ సలహాదారులుగాను కూడా ఆయన పనిచేశారు. కేంద్ర మంత్రి nirmala sitharaman కాళికాంబ కోడలు అనమాట. సో దీన్ని బట్టి మనకి ఏమంటే, ఎవరైతే present finance minister, Indian union finance minister Nirmala Sitharaman గారు ఉన్నారో ఆవిడ అత్తగారు అనమాట.
డాడీ అన్నాడు కదా, ఆడుకో.
ఈవిడ ఈవిడైతే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.